Hi guys, welcome to Myrasisters channel. ఇప్పుడు మనం ఒక సంఘీ టెంపుల్కి వచ్చినాం. ఇది హైదరాబాద్ శివార్లో ఉంది. కోహెడ కోహెడకి దగ్గరలో ఉంటుంది. చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. ఈ టెంపుల్ విశేషాలు, టెంపుల్ ప్రత్యేకత, ఇంకా ఇది ఎలా ఉంటుందో, ఇక్కడ ఏమేమి దేవుళ్ళు ఉంటారో చూపిస్తాను. సో చూడండి, మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే కొట్టండి, subscribe my channel.
Hi viewers, welcome back to my sisters YouTube channel. ఇవాళ అయితే మేమైతే మంచిగా సంగీ టెంపుల్ వెళ్ళి అయితే ఎంజాయ్ చేసాం. అట్లానే మా ప్రీవియస్ వీడియోస్ అయితే స్కేటింగ్ క్లాస్వి చూడండి, ఎంజాయ్ చేయండి. అట్లానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మేమైతే సంగీ టెంపుల్కి వెళ్ళి బాగా అయితే ఎంజాయ్ చేసాం. అక్కడ మా మమ్మీ వీడియో చూసి తీసేసుకుంటా అయితే మేము లోపలికి అయితే ఎంట్రీ అయినాం. కానీ లోపలికి పోయే ముందు ఎంట్రన్స్ కదా guys, one fifty two fifty ఖర్చు అయింది గాయస్. మా డాడీ అయితే అరిచిండు కాబట్టి లైట్ తీసుకొని వెళ్ళినాం. అక్కడ అయితే మేము వెళ్ళే దారిలో స్టెప్స్ ఉన్నాయి, స్టెప్స్ దాన్ని మేము పోయినాం. కానీ పైకి ఎక్కి ఆ స్టెప్స్ నుంచి కిందికి చూస్తే ఒక ఇరవై కంటే ఎక్కువ కోతులు ఉన్నాయి గాయస్. నాకు మాత్రం భయం వేసి నేను అన్నా నెక్స్ట్ టైము మెట్ల పై నుంచి రావద్దులే అని. ఎవరికైతే లక్కీయో వాళ్ళు ఎక్కగలుగుతారు దేవుడికి. చూసారు కదా గాయస్, చిన్న చిన్న కోతిలు స్వీట్గా క్యూట్ ఉన్నాయి, ఎత్తుకోవాలనిపిస్తాయి. కానీ అవి భయపెడతాయి గాయస్. అప్పుడు ఏం చేసినామంటే మేము తింటుంటే అవి వచ్చినాయి గాయస్. ఆడ రియా అయితే భయపడుతున్నది గాయస్. రియా అయితే భయపడి ఏం చేసింది రియా? కోతి ఎత్తుకొని పోయింది కదా నీది.
గట్టిగా.
గాయస్ ఎత్తుకొని పోయింది రియా పులిహోర అయితే. లాస్ట్ టైం కూడా రియాని ఎంట పడింది.
డాడీ చూస్తలేడు.
మంచిగా వాళ్ళు ఎంజాయ్ చేసుకున్నాం, మేమైతే ఎంజాయ్ చేసుకుని. ఆ కోతి మాయమట వస్తుంది.
ఆగు,
మా డాడీ అయితే అరుస్తుండు వెనకాల ప్యాకెట్ పెట్టుకొని పులిహోర. అట్లా అయితే మేము సంగీ టెంపుల్లో ఇంకొకటి ఏంటంటే అందరు దేవుళ్ళు ఉంటారు.
ప్రసాదాలు దాచిపెట్టుకుంటారా ఫస్ట్.
ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి ఉంటారు, రాముడు, సీత, కృష్ణుడు, రాధ, శివుడు, పార్వతి, గణేష్ అందరూ ఉంటారు గైస్.
కానీ నువ్వు పడేసినావా?
కాబట్టి మీరు కూడా ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి కంపల్సరీ. ఇదైతే కోహెడ నియర్గా ఉంటుంది కాబట్టి సిటీ మధ్యలో పెద్ద గుట్ట పైన అయితే ఈ టెంపుల్ అయితే ఉంది గైస్.
అగో ఆడ కూర్చుంది, వస్తుంది.
మాకైతే బాగా అంటే బాగా అనిపించింది. మేమైతే ఇంకా ఎగ్జైటెడ్ అంటే ఎక్సైటెడ్ గైస్. మేమైతే ఆగట్లేదు ఆగట్లేదు. చూసారు కదా, అక్కడ అయితే వెంకటేశ్వర స్వామి అయితే ఉన్నాడు. మేమైతే అలా ఆడ గంటలు ఉన్నాయి కదా గైస్, ఆ గంటలు కొట్టడానికి ట్రై చేస్తుంటే నేను కొన్ని ఎగురుకుంటా కొట్టేసిన. హైట్ అంటే హైట్ ఉన్నాయి కదా. రియా వాళ్ళైతే ఒక టూ వన్ టూ కొట్టేసిండ్రు, ఎందుకంటే వాళ్ళు చిన్నపిల్లలు కదా. డాడీ ఎక్కువ పిచ్చిండు, మళ్ళీ మమ్మీ కాబట్టి వాళ్ళు అట్లా కొట్టిండ్రు. మైరా చిన్నపిల్ల కాబట్టి అట్లా అట్లానే మేమైతే ఎంజాయ్ చేసుకుంటా ఏం చేసినామంటే అక్కడ ఫేమస్ లడ్డు గైస్, మీరు అయితే ఖచ్చితంగా లడ్డు అయితే తినాలి. మరి రియా, రియా తిన్నావా లడ్డు? ఆ రియా అయితే లడ్డు తిన్నా, కానీ నేను మాత్రం తినలే గైస్. I'm so disappointed కాబట్టి నేను చాలా సాడ్. లడ్డు లడ్డు తినకపోయినా పులిహోర తిన్నానని హాయి ఉంది, ఎందుకంటే నాకు పులిహోర ఎక్కువ ఇష్టం. వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నాక మంచిగా వేరే వేరేగా వేరే వేరే దేవుళ్ళని చూసినాం. అక్కడ పెద్ద గంట అయితే ఉంటుంది గైస్ ఒక దగ్గర, అదైతే ఒక పెద్ద తాడుతో కొట్టాలి త్రీ టైమ్స్.
ఏంది ఏంది ఏంది?
రియా నేను కొట్టినాను guys three Times.
నెక్స్ట్ next.
Riya వాళ్ళు కొట్టలే పాపం, వాళ్ళకి రాలే కాబట్టి.
బా నాకెందుకు రాలేదు? నేను అసలు అస్సలు కొట్టలేదు నేను.
వచ్చిందా పాపం రియా కొట్టలేదంట.
అరే గుడిరా ఇది.
మేమైతే ఎంజాయ్ చేసుకున్నాం. అట్లానే సడన్గా అయితే పెద్ద వర్షం గాయస్ మేము వెళ్ళేటప్పుడు.
మైరా మైరా చూస్తున్నానా?
కానీ మేమేం చేసినాం, మా మమ్మీని వదిలేసి కిందికి వెళ్ళినాం గాయస్. అప్పుడు మేము మళ్ళీ మా మమ్మీ కోసం పైకి వచ్చి కొన్ని ఫొటోస్ దిగేసి మళ్ళా కిందికి వెళ్ళినాం.
అరే.
అంతకు ముందు పైన ఉన్నప్పుడు అయితే మేమైతే ఆ దేవుళ్ళని ఫొటోస్ దించుకొని మమ్మల్ని ఫొటోస్ దించుకొని అట్లానే వెదర్ పైన క్లౌడ్స్ సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. సన్ రైజ్ మా వైపే వస్తుంది కాబట్టి ఫొటోస్ కూడా బాగా అంటే బాగా వచ్చినాయి కదా. నేనైతే ఆగలేకపోతున్నా. మైరా గారు అయితే చిన్నపిల్ల, ఆమె ఎట్లయినా అట్లా ఫొటోస్ దిగుతుంది. కానీ నేను ఫోటో దిగడానికి భయపడతాను గైస్. ఎందుకంటే దిగుతా, కాకపోతే అక్కడ ది ఇక్కడ సంగీ టెంపుల్లో దిగాలంటే భయం వేసింది గైస్. కోతులు ఎక్కువ ఉన్నాయి. మైరా నువ్వు కోతులకు భయపడ్డావా చెప్పు?
ఫ్రెండ్స్, మేము కోటికి భయపడ్డా, కానీ కొంచెం భయపడ్డా నేను. కానీ పప్పి వన్ వచ్చి
గాయస్ ఆమె అయితే భయపడింది కదా గాయస్, చాలా భయపడ్డా, చిన్నపిల్ల కాబట్టి వదిలేసింది. కోతి అయితే మైరా వైపు ఎట ఎగబడకోక రియా పైన ఎగబడింది గాయస్. ఎందుకు ఊకంటే రియా పైన ఎగబడుతుంది కోతులు అయితే. కాకపోతే మేము అట్లా
ఎందుకంటే నేను ఒక పెద్ద కోతి కదా, అందుకే.
మేమైతే ఆ సన్ రైజ్ అయితే సూపర్ సూపర్ అంటే సూపర్ వచ్చింది.
కోతి అనవద్దురా.
కార్ పార్కింగ్ ఫుల్ అయిపోయి మేము ఎక్కడనో పెట్టేసినాం గాయస్ రోడ్లో.
కాబట్టి అక్కడి నుంచి అయితే మాకు పంటలు కనపడ్డాయి, మంచిగా వెదర్ బాగుంది. ఒక గుట్ట పైన అయితే జై తెలంగాణ అని రాసింది గైస్.
అదే తెలంగాణ, జై తెలంగాణ.
అదైతే గవర్నమెంట్ వాళ్ళది కాబట్టి మేమైతే చూసి చాలా సంతోషం పడ్డాం గైస్. మాకైతే sangi టెంపుల్ వెళ్ళినామని సంతోషం ఆగలే గైస్, ఎందుకో తెలియదు.
మా పార్కింగ్ ఇక్కడ దాకా ఉంది. ఇంకొంతసేపు అయితే ఫుల్ ఉంటుంది తెలుసా నాన్న?
కాబట్టి మేమైతే మంచి
ఇంకొంతసేపు అయితే ఫుల్ ఉంటుంది.
నువ్వు ఎందుకు ఆగలే తెలుసా?
మంచి
కోతులు ఉన్నాయి కదా, దానికోసమే ఆగాలి.
మనం కరెక్ట్ టైంకి వచ్చినాం. అవును,
అందుకే ఉమ్మట పోదాం పోదాం అన్నాం గైస్. పోయేదాల పోతుంటే హాయిగా అంటే పీస్ఫుల్గా శాంతిగా ఉంటుంది గైస్ sangi టెంపుల్ వెళ్ళినప్పుడల్లా.
మనం కరెక్ట్ టైంకి వచ్చినాం, ఓపెనింగ్ టైంకి వచ్చినాం.
కాబట్టి మీరు కూడా ఒకసారి
ఇంటికి పోయేటప్పుడు నైట్
జై తెలంగాణ పెట్టరు అంటే
విజిట్ చేయండి.
ఏదో
తెలంగాణ అని అర్థం, అది గవర్నమెంట్ అని అర్థం.
మీకు ఈ వీడియో నచ్చింది అనుకో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతకంటే ముందు కామెంట్ కూడా చేయండి.
సెవెంటీ టూ ఏముంటాయి రా స్టెప్స్.
మళ్ళీ పక్కన ఇక్కడైతే నేను చూపిస్తున్నా చూడండి, ఇది అయితే మంకీస్ కూడా ఉన్నాయి ఇక్కడ గైస్, వదలట్లే.
కానీ ఇవి ఎట్లా? డ్రోన్.
ఇది హనుమాన్ టెంపుల్ గైస్, చిన్నది, చాలా బాగుంటుంది.
అవును, అది
ఇది మాకైతే చాలా అంటే చాలా నచ్చింది గైస్. పెద్ద పెద్ద గుట్టలు మధ్యలో ఒక sangi temple. Bye guys, comment.
కొట్టినగానన్నా.
Squad.